మేడ్చల్ జిల్లా ఉమ్మడి ఘట్కేసర్ మండల్లో జేఏసీ కన్వీనర్ కూర్పాల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో బీసీ బంద్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ గ్రామ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు రమేష్, మాజీ వార్డు సభ్యులు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు బస్వరాజ్ గౌడ్, నాయకులు కాలేరు రామోజీ, ఎదగని శ్రీరాములు, కరుణాకర్ సాల్వేరు, కిరణ్, మాజీ వార్డు సభ్యులు మన్యం ముదిరాజ్, వివిధ గ్రామాల బీసీ సంఘం నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లుందంటే అత్త కోడల పంచాయతీ. కోడల నువ్వు ఒకటి చెప్పు, మామ ఒకటి చెప్తాడు అన్నట్టు ఒక సామెత ఉంది కదా, తవుడులో చాట్లో తవుడేసి కుక్కలకు పెట్టినట్టు నువ్వు చెయ్యి నేను చెప్తా. ఆయననేమో ఆల్చన్స్ పారు చేస్తాడు, మళ్ళీ కోర్టులో పోయి ఆపమని చెప్తాడు. కోర్టులో రాజ్యాంగం రాసినట్టు కోర్టుకు తీర్పిచ్చే హక్కే లేదు. అయిపోయింది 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 అయిపోయింది. కానీ ఇది ఎందుకంటే ఇది కేవలం ఈ బంధు బీసీల ఆత్మగౌరవం కోసం జరిగిన బంద్ ఇది, సకల జనుల బంద్ ఇది. అందరూ బీసీలందరూ రోడ్లపైకి వచ్చి మద్దతు తెలిపినందుకు ముఖ్యంగా ఘట్కేసర్ మండల్ బీజేపీ నాయకత్వం అంతా ఈ బీసీలో పాల్గొన్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అలాగే మనం చూస్తున్నాం ప్రతి ఒక్కరూ బీసీ బీసీ అని నడుస్తుంది. ఇవాళ రేపు మొత్తం బీసీ నడిచిన కార్యక్రమం ఉంది కాబట్టి జై బోలో బీసీ, జై బోలో బీసీ.
ఈరోజు రాష్ట్ర బంద్ పిలిపించింది. ఏమని, దేని మీద? బీసీల ఐక్యత కొరకు బీసీలది 42% అని అదైతే కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడిండు, ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనేది ఆయన పబ్బం గడుపుతందుకు, ఆయన వచ్చే స్కీములను మర్చిపోతందుకు, ఆయన పెట్టిన ప్రజా సంక్షేమాల స్కీములు ఎన్నికల ముందు ఏం వాగ్దానం ఇచ్చిండు, ఆ వాగ్దానాలను మర్చిపోయి అదంతా మర్చిపోయి ఇది ఒక తంతు లెక్క, ఇది బీసీ రిజర్వేషన్ అని పెట్టి రేవంత్ రెడ్డి అదంతా మర్చిపోవాలి. ఆయన ఇచ్చే ఏదైతే ఆదరా పింఛనే కానీ, గ్యాసుల మీదనే కానీ, రైతు బంధుల మీదే కానీ, రైతు మిత్రుల మీద అవన్నీ మర్చిపోయి ఇది ఒకటి బీసీ దాని మీద పెట్టుకొని ఈ రకంగా చేస్తుండు. కాబట్టి రాబోయే రోజులలో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ భారీ మూల్యం చెల్లించవలసి వస్తుంది. ప్రజలకు స్పష్టంగా చెప్పవలసిన అవసరం ఉంది. ఎవరు చెప్పారు ఆయనకు బీసీ రిజర్వేషన్ 42% ఇస్తారని? ఎవరు అనుమన్నారు ఆయనను? అన్నాడు ఆయన్ని. మళ్ళీ తిరిగి అట్లా 10% ముస్లింలకు అట్లా కల్పిస్తా అంటుండు. మళ్ళీ బీసీలు ఎంత పర్సెంట్ వస్తుంది అప్పుడు? 32% వస్తుంది. దానివల్లనే పార్లమెంట్లో అమలు కావాలి. పార్లమెంట్లో అమలు కావాలంటే ఇది 42% ఉంటేనే చేస్తామని గిట్ట బీజేపీ స్పష్టంగా ఉన్నది. నువ్వు చెప్పింది ఏది, నువ్వు చేసేది ఏంది? ప్రజలను మోసం చేసి ప్రజలను మోసదారిన పట్టిస్తున్నామనే ఉద్దేశంతో బీసీల ఐక్యత తెలుసుకోవాలి. భారతీయ జనతా పార్టీ మాత్రం క్లియర్ కట్టుకున్నది ఎప్పుడంటే అప్పుడు చేస్తందుకు. కానీ ఈయన డొక్కు తిరిగే విధానానికే అందరూ ముక్త కంఠంతో కలిసి రావాల్సిన పరిస్థితి. బీసీలంతా బీసీలకు మనకే చిచ్చు పెడుతున్నాడు ఆయన, బీసీలలోనే చిచ్చు పెడుతున్నాడు. కాబట్టి అటువంటిది గుణపాఠము రేవంత్ రెడ్డికి రాబోయే రోజుల్లో చాలా భారీ మూల్యం చెల్లించాలి, చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆయన గద్దె గిట్ట ఇంకా కొద్ది రోజులలోనే ఆయన సమాప్తం అవుతుందని గిట్ట.
బీసీలకు వెంటనే రిజర్వేషన్, వెంటనే రిజర్వేషన్, వెంటనే. భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, ఆర్ కృష్ణ నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం, నారాయణ నాయకత్వం, బీసీ ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
అక్కడ ఉండు. మీరు ఉండండి మేడం.
బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి.
గత జనరల్ ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా నేటి ముఖ్యమంత్రి నాడు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డిలో బహిరంగ సభ పెట్టి వాళ్ళ అధినాయకుడు రాహుల్ గాంధీ గారిని పిలిపించుకొని బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి బీసీల ఓట్లతోటి ఇలా గద్దెనెక్కి బీసీలను విస్మరించినటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు హెచ్చరిస్తా ఉన్నాం, మీ నాటకాలు బంద్ చేయండి. మిమ్మల్ని ఎవరు అడగలేదు, మీకై మీరే మేము 42% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పింది మీరే. మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట మీద నిలబెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో మరి గ్రామాలలో కానీ అన్ని ఏరియాలలో బీసీలంతా కూడా తిరగబడే రోజు దగ్గర వచ్చింది. మీ నాటకాలన్నీ బయటపడ్డాయి. ఒకరోజు 42% రిజర్వేషన్లు ఇస్తా అని చెప్తావు, ఒకరోజు బీసీలకు పరిపాలించే అర్హత లేదని చెప్తావు, ఒకరోజు బీసీలు పార్టీ అధ్యక్షులుగా పనికిరారని చెప్తావు. ఇలా రకరకాల మాటలు మాట్లాడడం వల్ల నీ నాటకాలు, నీ రెండు నాలుకల ధోరణి బయటపడ్డది. బీసీ సమాజం అంతా కూడా తెలంగాణ ప్రాంతంలో ఇలా ఎక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగినా కూడా అడ్డుకునే పరిస్థితి అతి త్వరలో చూడబోతా ఉన్నారు. ఏదైతే బ్రిటిషర్స్ మరి డివైడ్ రూల్ పెట్టి ఆ రోజుల్లో చేసిర్రో ఆ బ్రిటిషర్స్ స్థాపించినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఇవాళను బీసీలను విడదీసి రాజకీయంగా లబ్ధి పొంది మరి ఓట్లు బీసీలై సీట్లు మాయి అన్న విధంగా ఇలా పాలన నడుస్తూ ఉంది. వారందరికీ మేము చెప్తా ఉన్నాం, ఈ పెత్తందారులందరికీ ఒకటే మాట, ఇన్ని రోజులు మీ ఆటలు నడిచినాయి, ఇక నుంచి సాగాయి. బీసీలంతా కూడా ఒక్కతాటిపైకి వస్తున్నారు, మా అందరిలో చైతన్యం వస్తుంది. కేవలం బీసీలు ఓటు బ్యాంకు రాజకీయాలకే కాకుండా బీసీలు కూడా అన్ని రకాలుగా అన్ని రంగాల్లో రాణించడానికి మరి సిద్ధంగా ఉన్నారు. మీరు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో మీకు తగిన విధంగా బుద్ధి చెప్తాం రాబోయే రోజుల్లో అని చెప్పి చెప్తా ఉన్నాం. నిన్న పార్టీలకు అతీతంగా మరి బీసీ జేఏసీ వారు ఈ బీసీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ బంద్ని మా ఘట్కేసర్ మండలం భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినాం.
పైన ఈరోజు జరుగుతున్నటువంటి బంద్కు సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా నమస్కారం. ఈ బీసీ రిజర్వేషన్ అనేది ఏ విధంగా వస్తుందో అందరికీ తెలుసు. తెలిసి కూడా అన్ని రాజకీయ పార్టీలు ఒక డ్రామా ఆడుతున్నాయి. బీసీ రిజర్వేషన్ అనేది 42% పెంచడం అనేది చేయాలంటే రాజ్యాంగ సవరణ జరగాలి. రాజ్యాంగ సవరణ జరగాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ పార్టీ ఉన్నా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ సహకరించి బిల్లు పెట్టాలి. బిల్లు పెట్టాలంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి ఏదైతే కులగణన చేసి పంపించిందో దాంట్లో బీసీలకు 42% మాత్రమే అని చెప్పి పంపిస్తుంటే బీజేపీ ప్రభుత్వము ఒప్పుకుంటుండే. దీంట్లో ఏం చేశారంటే ఒక లుసుగా ఏం చేశారంటే దాంట్లో 10% ముస్లింలకు అని చెప్పి వీళ్ళ పంపించింది.
బీజేపీ దాన్ని వ్యతిరేకిస్తున్నది. వాళ్ళు క్లియర్గా ఉన్నారు, బీజేపీ వాళ్ళు క్లియర్గా ఉన్నారు, మేము 10% మేము ఒప్పుకుంటలేమని క్లియర్గా ఉన్నారు. దానికి వాళ్ళు ఒప్పుకోరు, బిల్లు పెట్టరు. ఈయనకు తెలుసు, అవి కాంగ్రెస్ వానికి కూడా తెలుసు ఆ విషయం. కానీ దానికి ఏం చేయాలి? ఒకవేళ అది కనుక జరగకపోతే చట్టబద్ధంగా జరగాలంటే ట్రిపుల్ టెస్ట్ చేయాలి. ట్రిపుల్ టెస్ట్ అంటే ఏది? మనకు సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే కులగణన చేసారో ఆ కులగణనను పబ్లిక్ డొమైన్లో పెట్టి పబ్లిక్ నుంచి వచ్చేటటువంటి ఏదైతే వాళ్ళకు విమర్శలు కానీ ఇవన్నీ తీసుకొని మళ్ళీ తర్వాత వాళ్ళకు సమాధానాలు చెప్పి అప్పుడు ఆ కోర్టుకు పోయి దాన్ని తీసుకురావాలా. ఇవన్నీ తెలిసిన విషయాలే. ఐఏఎస్ లేరా, ఐపీఎస్ లేరా, ఇది ఈ విషయము ఎట్లయితే సాధ్యమవుతుంది అనేది అందరికీ తెలుసు. కానీ ముఖ్యమంత్రి ఇది అక్కడ ఏం చేస్తున్నారంటే అనవసరమైన ఆర్డినెన్స్లు అవి చెల్లయ్యని ఆయనకు తెలుసు. ఆర్డినెన్స్ అవసరం లేదు. ఇక్కడ గవర్నర్కు పంపించేటువంటి ఏదైతే బిల్లు పెట్టినామో మేము గవర్నర్ పంపించినాము, మేము కేంద్రానికి పంపించినాము, కేంద్రం ఏదైతే చెప్తున్నదో క్లారిటీగా ఉన్నది. మీరు 42% మాత్రమే పంపించండి, బీసీలనే పంపించండి అని చెప్తున్నారు వాళ్ళు. వీళ్ళేం చెప్తున్నారు, 42%లో 10% ముస్లింలకు అంటున్నారు. అప్పుడు ఏమైపోతుంది, బీసీలకు 32% అవుతుంది. ఆ మాత్రం మనకు తెలివి లేదా? కాబట్టి నేను బీసీ సంఘాల నాయకులకి ప్రతి ఒక్కరికి నమస్కరించి తెలియజేస్తున్నా, ఈ విషయం మీద మనం క్లారిటీగా ఉండాలి. ఏదైతే 42%లో ముస్లింలు ఉండాలా వద్దా? పక్క రాష్ట్రంలో ఉంటున్నారు కదా, లేకపోతే గుజరాత్లో ఉంటున్నారు కదా, అది మనకు అవసరం లేదు. మన రాష్ట్రంలో బీసీలను 10% పెట్టుకుందామా వద్దా? వద్దంటే వద్దు, లేదు 10% పెట్టుకోవడానికి అంగీకరిస్తున్నా బీసీ నాయకులందరూ కూడా ఓకే, అంగీకరిస్తే అంగీకరిస్తున్నామనన్నా బహిరంగంగా చెప్పండి. ఇది ముసుగులో గుద్దులాట వద్దు. దయచేసి ఏదైనా కూడా సాధ్యమయ్యేటట్టు చేయాలి, కానీ ఏదో ప్రజలను మభ్యపెట్టి ఈ విధంగా చేయడం మాత్రం కరెక్ట్ కాదని చెప్పి నేను ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ దాంతోపాటు బీసీ నాయకులకు కానీ నమస్కరించి తెలియజేస్తున్నాను.
మాతాకి జై. బీసీ, బీసీల ఐక్యత, రిజర్వేషన్లు వెంటనే. ఈరోజు అన్ని పార్టీలు బీసీలకు రిజర్వేషన్ కోసం ఈరోజు రోడ్డుపైకి ఎక్కాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఒకసారి అన్ని పార్టీ నాయకులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో కామారెడ్డిలో ఇంతకుముందు మిత్రులందరూ చెప్పినట్టు 42% రిజర్వేషన్ బీసీలకు ఇస్తాము అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ 42%ని నీ ప్రభుత్వం కేంద్రానికి డైరెక్ట్గా బీసీల కోసం పంపించాలి. కానీ అక్కడ 10% తిరకాసు పెట్టి ఓటు రాజకీయం కోసం ముస్లింలు అనేటువంటి పదాన్ని చేర్చి ముస్లింలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలా కర్ణాటకలో కానీ రాజస్థాన్లో కానీ, గుజరాత్లో కానీ, మధ్యప్రదేశ్లో కానీ ఏ ముస్లిం కూడా అక్కడ ప్రభుత్వాలు వ్యతిరేకంగా లేవు. వాళ్ళ పర్సంటేజీ దామాసా పద్ధతిగా ప్రకారంగా వాళ్ళకి ఇస్తున్నారు. కానీ 4% రిజర్వేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మేము గతంలో ప్రకటించారు. దానికి అందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు 10 అనేటువంటి ప్రశ్న వేసి 10% రిజర్వేషన్ ముస్లింలకు అని చెప్పని మీరు ఓటు బ్యాంకు రాజకీయాలు ఏదైతే చేస్తూ ఉన్నారో అందరూ బీసీలు ఈరోజు ఆలోచన చేయాలా, ఎస్సీలు ఆలోచన చేయాలా, ఎస్టీలు ఆలోచన చేయాలా. ఈ రకంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏ రకంగా ఉన్నాయి? 42% రిజర్వేషన్ను కేంద్రం అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. కానీ దాంట్లో తిరకాసు పెట్టి చేస్తున్నటువంటి ప్రభుత్వం రోజు విమర్శిస్తుంది. మోడీ గారిని కూర్చోబెట్టి చేయొచ్చు కదా, పార్లమెంట్లో కూర్చోబెట్టి చేయొచ్చు కదా, మరి ఈడ కూర్చోబెట్టని చెబుతా ఉన్నారు. మీరు ఎలక్షన్లు డిక్లేర్ చేస్తారు, నోటిఫికేషన్ ఇప్పిస్తారు, మళ్ళా రిజర్వేషన్ల కోసం ఉన్నత వర్గాలతోటి వాళ్ళతోటి రిజర్వేషన్కు వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళింది ఎవరు? మీ నాయకులే, మీకు సంబంధించిన శిష్యులే. మీరు ఈ డ్రామా చేస్తూ ఉన్నారు. బీసీల మీద ఒక కక్ష సాధింపు చర్యతోటి వాళ్ళు చేయలేరు. బీసీలు ఒకనాడు చెప్పాడు, ఓసీలు మాత్రం, వెలమాలు మాత్రమే, రెడ్లు మాత్రమే ఈ రాజ్యాంగాన్ని చేస్తారు, అవతలకు బీసీలకు దమ్ము లేదని చెప్పని ముఖ్యమంత్రి అన్నాడు. ఇలా బీసీలు అందరూ ఆలోచన చేయాలా? కప్పట నాటకాలు ఆడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈనాడు ఒక్కసారి ఆలోచన చేయాల. సర్దార్ పాపన్న సాక్షిగా ఒక బీసీ మీటింగ్లో మేమందరం కూడా చెప్పాం, 42% రిజర్వేషన్ బీసీలకు ఇచ్చినట్టయితే కేంద్రానికి అందరూ కూడా పోయి చేసినట్టయితే, కేంద్రాన్ని ఒప్పించినట్టయితే అది తప్పకుండా సక్సెస్ అవుతుంది అని చెప్తే నాటకాలు చేస్తున్నారు. పాపం ముస్లింలకు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాదు. ముస్లిం సోదరులు కూడా 2% ఓట్లు భారతీయ జనతా పార్టీ కొట్టేస్తారు. బీసీలో ఉన్నటువంటి ముస్లింలు ఉంటున్నారు, పేద ముస్లింలు ఉన్నారు. ఆ పేద వర్గాలకు ఏదైతుందో హక్కులు చెందాలని చెప్పని మైనార్టీ తరఫు నుండి మేము కోరాం. అలా జరుగుతున్నాయి. కానీ నాటకాలన్నీ ఈరోజు బంద్ నుండి మనం జ్ఞాపకం చేసుకోవాలా. ప్రతి పార్టీ కూడా ఆలోచన చేయాలా, ఏమి చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఈ నాటకాలు రాబోయే రోజుల్లో బంద్ చేయాలని చెప్పని ఈ యొక్క ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ వాగ్దానం ఒక బస్సు తప్ప ఇవాళ ఘట్కేసర్ మండలంలో ఒక్క రైతు కూడా రైతు రుణమాఫీ కాలా. కాబట్టి మనమందరం కూడా బీసీల కొరకు కొట్లాడుతున్నాం. బీసీల ఐక్యతగా ఉండాలా, బీసీ రాజ్యం రావాలా, బీసీ ముఖ్యమంత్రి కావాలా, బీసీలకు చట్టసభల్లో కూడా మాకు హక్కు కావాలని చెప్పని మేము కోరుతున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
లైన్లు.